Subha Vastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. నేను vastu పండిట్ డాక్టర్ చందకచర్ల ధనుంజయ స్వామిని. ఈరోజు 3వ తారీఖు. ప్రతి నెల 3వ తారీఖు ఎన్ని వందల మంది వచ్చినా ఉచిత vastu సలహాలు ఇచ్చి పంపడం చేస్తున్నాము. ఆ క్రమంలో ఈరోజు చూడండి, వీళ్ళంతమంది వచ్చారు. వీళ్ళందరికీ ఉచిత vastu సలహాలు ఇచ్చినాము. ఇంకా వస్తూ ఉన్నారు. వచ్చే వాళ్ళందరికీ సాయంత్రం వరకు కూడా ఉచిత vastu సలహాలు ఇస్తామని తెలియజేస్తూ, ఈ ఉచిత vastu సలహాలు కేవలం నిరుపేదలకు, సింగిల్ ఫ్లోర్ ఉన్న మధ్యతరగతి వారికి మాత్రమే ఉచిత vastu సలహాలు ఇవ్వబడుతుంది. రెండంతస్తులు మూడంతస్తులు ఉండేవాళ్ళు ఉచిత vastu సలహాలకు రావద్దని మనవి చేస్తూ, అలాగే కొత్త ఇంటి ప్లాన్ల వారు, కొత్త బిల్డింగులు vastu చూపించుకునేవారు ఈ 3వ తారీఖు దయచేసి వచ్చి బీదవారి నోట్లో దుమ్ము కొట్టొద్దని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. కేవలం ఈ 3వ తారీఖు నిరుపేదలకు మాత్రమే మా సేవల్ని వినియోగించుకునేలా మీరందరూ సహకరించాలని వినయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. ఈ ఉచిత vastu సలహాలు ఇన్ని వందల మందికి నేను ఒక్కడనే ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి ఈ ఉచిత vastu సలహాలకు నాతో పాటు నా స్నేహితులను కూడా ఆహ్వానిస్తున్నాను. వారిలో ముఖ్యంగా vastu పండిట్ ముడియం రామకృష్ణారెడ్డి గారు. వీరు ప్రతి నెల మన ఆశ్రమానికి 3వ తారీఖు వచ్చి నాతో పాటు కూర్చొని బీదవారందరికీ ఉచిత vastu సలహాలు ఇవ్వడంలో మంచి సహాయ సహకారం అందిస్తున్నాడు. మరియు అద్దంకి నుంచి వాసుదేవరావు, వీళ్ళు కూడా ఇంచుమించు ప్రతి నెల ఇక్కడికి వచ్చి బీదవారికి ఉచిత vastu సలహాలు ఇవ్వడంలో నాకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మరియు ముఖ్యంగా నాతో పాటు నా చిన్న కుమారుడు vastu సామ్రాట్, vastu విద్వాన్ రవిచంద్ర ఈ ఉచిత vastu సలహాలు ఇవ్వడంలోనైతేనేమి, నేను vastu విజిట్స్ వెళ్ళడంలోనైతేనేమి అన్ని విధాలా నాకు సహాయ సహకారాలు ఇస్తున్నాడు. ఈ ఉచిత vastu సలహాల కార్యక్రమం నా తదనంతరం నా చిన్నబ్బాయి, పెద్దబ్బాయి, నా మనముడు దీన్ని ముందుకు తీసుకుపోతారని ఆకాంక్షిస్తున్నాను. మరియు నాతో పాటు నా కూతురు కుమారుడు పవన్ భరద్వాజ్, వీరు కూడా ప్రతి నెల ఉచిత vastu సలహాలు ఇవ్వడానికి ఇక్కడికి వస్తుంటారు. వీరికి కూడా లలిత కళా పరిషత్ నుండి vastu విద్వాన్ అని బిరుదు వచ్చింది. నా మనుమడు కుమారులు అంతా కలిసి ఉచిత vastu సలహాలని నిరంతరం కొనసాగించాలని కోరుతూ, మరియు అమలాపురం నుంచి ఒక vastu పండిట్ వచ్చారు కొత్తగా, అందే వెంకటరత్నం గారు. వీరు ఈరోజు కొత్తగా వచ్చారు ఉచిత vastu సలహాలు ఇవ్వడానికి. వీరిని ఇంకటి నుంచి ప్రతి నెల మా ఆశ్రమానికి వచ్చి 3వ తారీఖు ఉచిత vastu సలహాల సేవలో పాల్గొనాలని వారిని కోరుతున్నాను. శుభవాస్తు ప్రేక్షకులారా, విన్నారు కదా, ఇంతమంది దాదాపు 6 మంది vastu పండితులు ఉచిత vastu సలహాలు ఇవ్వడానికి వచ్చిన వారి సేవలో పాల్గొంటున్నారు. వీళ్ళందరికీ కూడా మీ అందరి ఆశీర్వాదముతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వీళ్ళందరూ వర్ధిల్లాలని కోరుతూ ఉచిత vastu సలహాలు అనేది చూడండి, శ్రీకాకుళం నుంచి వచ్చారు. అంటే ఏమి, శ్రీకాకుళం నుంచి ఇక్కడి వరకు ఎవరు ఉచిత vastu సలహాలు ఇచ్చేవాళ్ళు లేరు. దయచేసి vastu పండితులకు మనవి, అటువైపు కూడా ఒకరు ఎవరైనా ఈ ఉచిత vastu సలహాల కార్యక్రమాన్ని ప్రారంభిస్తే, శ్రీకాకుళం నుంచి వచ్చారు, హైదరాబాద్ నుంచి వచ్చినారు, జగిత్యాల నుంచి వచ్చారు, ఇట్లా బళ్ళారి నుంచి వచ్చారు. కాబట్టి ఎక్కడికక్కడికే ఉచిత vastu సలహాల కార్యక్రమం ఏ vastu పండితుడైనా వాళ్ళ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా ఆ vastu పండితుల్ని ప్రార్థిస్తూ ఉచిత vastu సలహాల కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చినటువంటి మా ముడియం రామకృష్ణ గారు తొలుత 2 వాక్యాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ధనుంజయ స్వామికి నమస్కారం. నా పేరు ముడియం రామకృష్ణారెడ్డి, మరోపల్లి, తాడిమర్రి మండలం. ఉచిత vastu సలహాలు ఇవ్వడం పెద్ద సమస్య ఏం కాదు, కానీ ఉచితంగా ఇస్తానం కదా అని దాన్ని నెగ్లెక్ట్ చేయడము మీ సమస్య అవుతుంది. దయచేసి ఉచితంగా ఇస్తానం కదా అని దాన్ని యూజ్ చేసుకోకుండా, మేము చెప్పినవన్నీ మీరు వినుకోకుండా ఒకటి బై ఒకటి చేసుకుంటే తప్పులు కూడా జరుగుతాయి. ఇంత వయసులో కూడా ఇంతమందికి vastu సలహాలు ఇస్తున్నటువంటి ధనుంజయ స్వామి మా టీంకి అందరికీ మంచి పేరు తెస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. ఉచితంగా ఇస్తానమని హేళన చేయొద్దండి, ఉచితంగా ఇస్తానని నెగ్లెక్ట్ చేయొద్దండి. దయచేసి చెప్పినవి ఇంకా డౌట్ ఉంటే ఏమన్నా ఉంటే ఫోన్లు చేయండి. ఫోన్లో కూడా కొంతవరకు అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ ఒకటి బై ఒకటి చేసుకోవద్దండి. ఒకసారి కిటికీ పెట్టేది ఇంకోసారి పెడితే దాన్ని మా వాస్తే మారిపోతుంది. దయచేసి ఉచితంగా ఇస్తాను కానీ హేళన చేయొద్దండి. ధనుంజయ స్వామికి నమస్కారం.
ఉచిత vastu సలహాలు నాతో పాటిస్తున్నటువంటి vastu సామ్రాట్ రవిచంద్ర 2 మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నేను vastu పండిట్ డాక్టర్ చందక్చర్ల ధనంజయ స్వామి కుమారుడు vastu విద్వాన్ పూజారి రవిచంద్ర. ఎప్పటిలాగే చూడండి, ఈరోజు కూడా ఇప్పటికే ఇంతమంది ఉన్నారు. ఇంకా రావడానికి సాయంకాలం వరకు మేము చెప్తూనే ఉంటాం, వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తున్నాను. కాకపోతే ప్లాన్లు పర్లేదు, ఈసారి కొద్దిగానే నీట్గానే వేసుకొచ్చారు. మీ ఇంటి ప్లాన్ మీ ఇంటి వద్దనే ఎలా ఉంటే అలా డయాగ్రామ్ గీసుకొస్తే అంత ఎక్కువ శాతం మీకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లాన్ మీ ఇంటి దగ్గరే మీరే స్వయంగా, మీకు రాకపోతే మీకు తెలిసిన వాళ్ళతో అక్కడ ఏమేమి ఉందో ఆ విధంగా గీసుకొని రండి. అలా ఇక్కడ చూడండి, అనేక ప్రాంతాల నుంచి వచ్చారు. శ్రీకాకుళం, వైజాగ్, విజయవాడ, కర్ణాటక, బళ్ళారి, ఇక్కడ తమిళనాడు, మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి వస్తున్నారు. అన్ని రాష్ట్రాల వరకు ఇక్కడ వచ్చినా కూడా ఎంతమంది అయినా చెప్పడానికి vastu పండిట్లు ఈరోజు 5-6 మంది ఉంటారు. ఇంకా 5-6 మంది ఉన్నారు తెలిసిన వాళ్ళు. ఒకరు మిస్ అయినా ఒకరు మిస్ అయినా మినిమం 6 మంది ఉంటారు. కాబట్టి మీరు ప్లాన్ తీసుకొని రండి. అడ్రస్ శ్రీ భూమానంద ఆశ్రమం, మడకశిర, అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆపోజిట్. మీరు చాలా మంది మాకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేసే అవసరం లేదు. గూగుల్లో శ్రీ భూమానందాశ్రమం మడకశిర అని కొట్టేస్తే దాంట్లో ఉంటుంది. రైల్వే టైమింగ్ అయితే రైల్వే టైమింగ్ కొట్టుకోండి, బస్ అయితే బస్ చూడండి, మీ కార్లు ఉంటే డైరెక్ట్ వచ్చేసి ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన స్వామి గారికి నమస్కారం.
ఉచిత vastu సలహాలు ఇవ్వడంలో నాతో పాటు పాల్గొనేదానికి వస్తున్నటువంటి vastu విద్వాన్ పవన్ కుమార్ భరద్వాజ్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభవాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారాలు. నేను vastu పండిట్ ధనంజయ స్వామి గారి మనమణ్ణి, vastu విద్వాన్ పవన్ భరద్వాజ్. పోయిన నెలలో వచ్చానన్నమాట. ప్రతి నెల వస్తానని మాట ఇచ్చాను, అలాగే వచ్చాను. ఇక మీదట కూడా వస్తానని మా తాతగారికి మాట ఇస్తున్నాను, మీ ముందు కూడా చెప్తున్నాను. ఈ ఉచిత vastu సలహాలు ప్రతి నెల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారాలు.
ఉచిత vastu సలహాలు ఇవ్వడానికి వచ్చినటువంటి అమలాపురం అందే వెంకటరత్నం గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నేను ప్రతి నెల వచ్చి సార్ దగ్గర నాకు తెలియని కొన్ని తెలుసుకుంటాను, తెలుసున్నవన్నీ కూడా ప్రజలకి తెలియపరుస్తానండి. దాని గురించి నేను నా ప్రయత్నం చేస్తానండి. గురువుగారు నమస్కారం.
ఉచిత vastu సలహాలు నాతో పాటు ప్రజలకు ఇస్తూ ఆ సేవలో పాల్గొంటున్న వాసుదేవరావు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శుభవాస్తు ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ధనంజయ స్వామి గారికి పాదాభివందనాలు. ఈ vastu అనేది అమూల్యమైన విద్యని, విలువైన విద్యని సామాన్య ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి ఉచితంగా సేవ చేసినందుకు పాదాభివందనాలు. ఇక్కడ ఈ విద్యని అందరూ సానుకూలంగా వినియోగించుకొని వాస్తుని మీ సుఖశాంతులతో ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఉచిత vastu సలహాలు ఇవ్వడానికి వచ్చినటువంటి vastu పండితుల వాక్యాలు విన్నారు కదా. ఇప్పుడు ఉచిత vastu సలహాలు పొందిన వారి అనుభవాలు వినండి. ఈ ఉచిత vastu సలహాలు ఇక్కడ మేము కరెక్ట్గా ఇస్తున్నామా లేదా, విసుక్కుంటున్నామా లేదా, వాళ్ళకి భోజన వసతి కల్పించడం లేదా, లేకపోతే ఆ భోజనము కడుపు నిండా పెడుతున్నామా లేదా అనే విషయాల్ని ఇక్కడికి వచ్చిన ప్రజల ద్వారా మీరు తెలుసుకొని వాళ్ళు సక్రమంగా ఉంది అని మీకు చెప్తే ఈ ఉచిత వాస్తుకు మీరంతా తరలి రండి. వాళ్ళు ఏమన్నా బాగలేదని చెప్తే మీరు రావద్దండి. ఎందుకంటే ఉచిత వాస్తు సలహాలు అనేది కేవలము బీదవారి గురించి ఏర్పాటు చేయడం జరిగింది. బీదవారందరూ ఈ ప్రోగ్రామ్ని మీ ప్రోగ్రామ్గా భావించి మీరు ఎన్ని వందల మంది వచ్చినా ఉచిత వాస్తు సలహాలు ఈ వాస్తు పండితులే కాక ఇంకా ఇద్దరు ముగ్గురు వాస్తు పండితులు మన స్నేహితులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా పిలుచుకొని అందరూ కలిసి ఉచిత వాస్తు సలహాలు ఇస్తామని తెలియజేస్తూ ఉచిత వాస్తు సలహాలు పొందిన వారి అనుభవాలు వినవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. నేను బళ్ళారి నుంచి వచ్చినాను, శాంతయ్య స్వామి అని. ఇక్కడ భూమానంద స్వామి ఆశ్రమంలో ఉచిత సలహా వాస్తు చాలా మంచిగా సునాయాసంగా బాగా చెప్తున్నారు. నేను పొద్దున 6 గంటలకే వచ్చినాను ఇక్కడ. పొద్దున్న అందరికీ బాగా టిఫిన్లు, తర్వాత ఇక్కడ ఉండేదానికి చాలా అనుకూలాలు ఉన్నాయి. ఉచిత సలహాలు కూడా చాలా బాగా సమయం తోటు మళ్ళీ ప్రశాంతంగా సునీయంగా చెప్పినారు. దీన్ని సద్వినియోగం చేసుకున్నాము అని మేము అనుకుంటున్నాము. నమస్కారం.
నా పేరు గుమ్ముల జనార్దన్, జగిత్యాల నుంచి వచ్చినామండి, తెలంగాణ. ఈరోజు గురువారి ఆధ్వర్యంలో శుభవాస్తుకు ఫ్రీ ఉచిత వాస్తుకు రావడం జరిగింది. అన్ని విధాల మాకు ఇల్లు ఏం తప్పులున్నాయి, ఏమేమి ఒప్పులున్నాయి, ఏ విధంగా వేస్తే ఇంకా ముందుకు పోతారు అని చెప్పి అన్ని గురువుగారు మంచిగా నీట్గా సంజాయించడం జరిగింది మాకు. అదేవిధంగా భోజనము, ఉచిత భోజనం ఎంతమంది వచ్చినా ప్రొద్దున్నుంచి సాయంత్రం వరకు అమ్మా ఏమన్నా కావన్నా అని కోరి కోరి వడ్డించడం జరుగుతుంది. ఆ అన్నపూర్ణాదేవి దేవల్ల, ధనంజయ స్వామివారి దేవల్ల. Thank you sir గురువుగారు, thank you. ఇదే విధంగా మీరు ఇంకా ముందు ముందు నిండు నూరేళ్ళు ఈ సేవ చేయాలని, ప్రజలకు మీరు ఆయురారోగ్యాలతో ఉండాలని, మీ యొక్క పుట్టినరోజు నిన్న జరిగిన సందర్భంగా మీరు ఇంకా ముందు ముందుకు అందరికీ మా లాంటి వాళ్లకు, బీద వాళ్లకు ఉచిత సలహాలు ఇవ్వాలని కోరుతూ జై గుమ్ముల జనార్దన్.
నా పేరు మురళీమోహన్, పులివెందుల నుంచి వచ్చాను భూమానంద ఆశ్రమంకి. ఇక్కడ గురువు గారి 1వ తారీఖు జన్మదినము వార్షికోత్సవము, అదేవిధంగా డాక్టరేట్ వచ్చినందుకు వచ్చాను. ఆ రోజు అందరూ సమక్షంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, సర్పంచ్ అందరూ వచ్చారు. ఆయన సన్మానించుకోలేకపోయాను. ఈరోజు నాకు అవకాశం వచ్చింది. నేను వాస్తు చూపించుకున్నాను. ఇక్కడ మంచిగా భోజనం చేశాను. 3 రోజుల నుంచి ఆనందంగా గురువుగారితో కలిసి ఉన్నాను. ఆయన ప్రేమతో మాట్లాడతారు, ఇక్కడ అందరినీ ఆదరిస్తారు. మీరు కూడా ఆయన దగ్గర సలహాలు, సూచనలు, ఉపదేశాలు తీసుకొని అందరూ బాగుపడాలని మనసా వాచా కర్మ కోరుకుంటున్నాను. జై గురుదేవ్.
Very good.
గౌరవనీయులు ధనంజయ స్వామి గారికి పాదాభివందనాలు. వాస్తవంగా ఈ వాస్తు అనేది ఏందనేది పూర్వం ఎవలో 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 పురాణాలు ఉందనే ఆలోచన ఉంది. కాకపోతే ఇప్పుడు ఈ వాస్తు పండితులు ఊరు ఊరుకు, పల్లె పల్లెకు, ఇంటింటికి పుస్తకాలు కొని రకరకాలుగా చెప్పుకుంటూ ప్రజలను ఎంత ఇబ్బంది గురి అయ్యానో అంత ఇబ్బంది గురి జరుగుతుంది. వాస్తవంగా ఇది చెప్పడానికి కూడా కొంచెం ఇబ్బందికరమే. కాకపోతే ధనంజయ స్వామి గారి ఆశీస్సులతోని వారు మంచిగా చెప్తున్నారనే ఆలోచనతో యూట్యూబ్ చూసి ఇంత దూరం ఎన్ని కష్టాలు ఓర్చి వచ్చినందుకు వారు మంచి సలహాలు ఇస్తున్నారు. వారు చేసిన ప్రోగ్రెస్ కూడా కనిపిస్తున్నారు, ప్రజలు చెప్తున్నారు. ఆ విధంగానే అందరూ నమ్ముతున్నారు. కాబట్టి ఈ వాస్తు కూలగొట్టు అనేది పెద్ద చరిత్ర అయిపోయింది ఇప్పుడు ఈ వాస్తు గురించి. ఎవరు కానీ ఇంటికైతే చూస్తే పైసలు తీసుకున్నాడు, ఇది కూలగొట్టు, అది కూలగొట్టు, అది అద్దు, ఇది అద్దు, ఈ సొంత ద్వారం, మధ్య ద్వారం, వెనక ద్వారం, ముందు ద్వారం, ఈ ద్వారాలు చెప్పుకుంటూ పరేషాన్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి ధనంజయ స్వామి గారిని ఫాలో అయ్యి అందరూ బాగుపడాలని మనసారా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి అందరికీ. నా పేరు నరేంద్ర, నేను భద్రాచలం నుంచి వచ్చాను. శ్రీ బ్రహ్మానంద మహర్షి గారు మన ధనంజయ స్వామి గారికి పూజా వందనాలు. నేను వాస్తు మా ఇంటికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి వాస్తురీత్యా. అది ఎలా చూద్దామంటే ఈ పాత ఇళ్ళకి ఎవరు వాస్తు సరిగా చూడరండి. ఎక్కడ చూపించినా కానీ వస్తాం వస్తాం అంటారు కానీ ఎవరు చూడరు. ప్లాన్ చూపించినా కానీ సరే చేద్దాం అంటారు కానీ ఎవరు చేయరు. కానీ స్వామీజీ గారు మన యొక్క దయ వల్ల, ఆయన దయ వల్ల మనకి ఎంత దూరం ఉన్నా కానీ వాళ్ళు సక్రమంగా వచ్చి మంచిగా చూస్తున్నారు. మడకశిర భూమానంద ఆశ్రమం దగ్గర ఉంటుందండి. ఎవరు వచ్చినా చాలా దూరం నుంచి, నేను 850 కిలోమీటర్ల నుంచి వచ్చానండి. చాలా ఇక్కడ వసతి బాగుంటుంది, భోజనం సదుపాయం ఉంటుంది, వాస్తు కూడా చక్కగా 6 5 పండితులు ఉంటారు. ఒక ప్రాబ్లం కాకపోతే ఒకరి దగ్గర అడిగైనా తెలుసుకోవచ్చు. ఎలాంటి సమస్య ఇబ్బంది ఏమి ఉండదు. చక్కగా బాగా చెప్తారు. ఎవరైనా ఎంత దూరం నుంచైనా రావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. భోజనానికి కానీ వసతికి కానీ మన వాస్తు కూడా ఇబ్బంది ఇలాంటి ఏమి ఉండదు. చాలామంది వస్తున్నారు, చూడొచ్చు మీరు కూడా వీడియోలో. చాలామంది దూర దూరం నుంచి వస్తున్నారు. ఈ యొక్క సమస్యలకి పరిష్కారం చూపించినందుకు నేను పాదాభివందనాలండి, కృతజ్ఞుల్ని. Thank you.
ముందుగా శుభవాస్తు ప్రేక్షకులకి నా నమస్కారాలు. నాకు ఈ అవకాశం కల్పించిన ధనుంజయ స్వామికి నా పాదాభివందనాలు. నేను కూడా నా ఇల్లు గురించి వచ్చాను. 6 నెలల నుంచి నాకు ఏదో దోషం ఉందని ఎన్నో వాస్తు పండితులు చూపెట్టినా నాకు ఎక్కడా పాలు పోలేదు. నేను ఈరోజు ధనుంజయ స్వామి గురించి తెలుసుకొని ఇక్కడికి వచ్చాను. స్వామివారు నాకు కరెక్ట్ అయిన పరిహారం చెప్పారు. ఈ అవకాశాన్ని, ఉచిత వాస్తు అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనకి ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా 24 గంటలు అన్నదానం పెట్టడం అనేది సామాన్య విషయం కాదు. అది ధనుంజయ స్వామి చేయటం ఎంతో ఆనందం. ఈ అవకాశాన్ని, ఉచిత వాస్తుని అందరూ సద్వినియోగం చేసుకోవాలని స్వామివారికి పాదాభివందనాలు చేస్తున్నాను.
ఈరోజు నేను మడకశిరకు వచ్చాను అనంతపురం నుంచి.
మా ఇంట్లో కొద్దిగా 1 ఇయర్ అవుతుంది కట్టి. ఇంట్లో వసతులు కూడా సరిగా రావడం లేదు. ఇంట్లో పరిస్థితి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. దాని గురించి వివరించి గురువారితో దాని గురించి ఏమని తెలుసుకొని ఉందామని పొద్దు నేను అనంతపూర్ నుంచి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ భోజనం వసతి కూడా అన్ని ఆలోకేగా బాగున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీ inti vastu నుంచి ఏమన్నా దోషాలు ఉంటే తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
నా పేరు నవత, నేను జగిత్యాల నుండి వచ్చాను. వేదికను అలంకరించిన పెద్దలందరికీ పాదాభివందనాలు. ధనంజయ స్వామి గారికి పాదాభివందనాలు. మేము నిన్న 700 కిలోమీటర్స్ అంత దూరం నుండి మేము నిన్న వచ్చాము. నిన్న ఫుల్ వర్షంలో వచ్చాము. మాకు వర్షంలో వచ్చినా కూడా మాకు వసతి గృహం కల్పించారు, వసతి ఇచ్చారు. ప్లస్ నిన్న మాకు భోజనం కూడా కల్పించారు. ఈ రోజు కూడా భోజన సౌకర్యం కల్పించి మీరు భోజనం కడుపునిండా తిన్న తర్వాతనే మేము vastu సూచనలు తెలియజేస్తామని మాకు దగ్గరుండి మరీ భోజనం వడ్డించి తిన్న తర్వాతనే మాకు ఇక్కడ vastu సూచనలు తెలియజేశారు. మేము రీసెంట్గా ఇల్లు కట్టుకున్నాము, ఒక 3 ఇయర్స్ అవుతుంది అంతే. కొన్ని ఇబ్బందుల వల్ల, హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల మేము చాలా డబ్బులు నష్టపోయాము. మా దగ్గర డబ్బులు లేవు, అయ్యో మేము వెళ్తే ఎలా అని మేము ఒక బాధలో ఉంటే మా దగ్గర ఒక గురువులాగా ఉండి ఒక పెద్ద మనిషి మమ్మల్ని ఇక్కడ దాకా ఈ మూడో తారీఖు మన వాళ్ళకు, మన కోసమే, మన దగ్గర డబ్బులు లేని పొజిషన్, మనం తిరిగి తిరిగి ఎక్కడెక్కడో డబ్బులు పెట్టి అలసిపోయాం కాబట్టి మన డబ్బులు లేని వాళ్ళ కోసమే ఇక్కడ ఈ 3వ తారీఖు vastu సూచనలు తెలియజేస్తారా. గురువు అందరికి మించిన గురువు అని చెప్పేసి మాకు తెలిసిన మా గురువు చెప్పి మమ్మల్ని దగ్గరుండి ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ చూపించారు. ఒక ప్లాన్ తీసుకెళ్ళి చూపించగానే ఇది ఇలా వేసుకోండి అమ్మా, ఇలా వేసుకోండి అన్ని పరిష్కారాలు దానికి తగ్గట్టు మనకు ఎట్లా చేసుకుంటే బాగుంటుందో పరిష్కారాలు తెలియజేశారు. ఇంత మంచి చెప్పిన గురుగారు ఎల్లవేళలా మన అందరికీ అందుబాటులో ఉండి ఇంత మంచి చెప్తున్నారంటే మనం కూడా తెలుసుకొని ఇక్కడ రావడం ముఖ్యమే. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో vastu దోషాలు అనేవి కంపల్సరీ ఉంటవి, ఉండవు అని అనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో vastu దోషాలు ఎందుకంటే తెలిసి తెలియని ఇంజనీర్లు ఈ ప్లాన్లు ఇవ్వడం వల్ల మనం కట్టుకొని మనము ఆ ఇంట్లో సంతోషంగా ఉంటామని ఫుల్ హ్యాపీగా ఇల్లు కట్టుకుంటాము. కానీ కట్టుకున్న తర్వాత ఏదో ఒక సమస్య, ఏదో ఒక సమస్య రావడం వల్ల ఎందుకు ఇట్లా అవుతుంది అని ఒక ఆలోచిస్తే ఒక దగ్గరికి వెళ్ళి ఈ vastu బాగుందా లేదా అని అంటే ఒక్కొక్క ఇంజనీర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఒక్కొక్క vastu పండిత్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇది సెట్ చేసుకోండి, అది సెట్ చేసుకోండి అని చెప్తారు. కానీ కరెక్ట్ పరిష్కారం అంటే ఎక్కడ దొరకదు. నాకు తెలిసి ఇక్కడే దొరుకుతది. మీరు ఒకసారి మన పేదవాళ్ళ కోసం పెట్టిన ఇది కాబట్టి ఒకసారి అందరూ ఈ సర్వీస్ని యూజ్ చేసుకోండి. ఈ సర్వీస్ని ఇట్లా కొనసాగిస్తున్న ధనంజయ స్వామి గారికి పాదాభివందనాలు. నిజంగా అతను ఇంత వయసులో కూడా ఇంత సర్వీస్ చేస్తున్నారంటే నిజంగా గ్రేట్. అతనికి నిజంగా శతకోటి పాదాభివందనాలు. Thank you.